అల్లు అర్జున్ పవన్ కళ్యాణ్ల మధ్య గత కొద్ది రోజులుగా గొడవలు జరుగుతున్నాయని వార్తలు వినిపిస్తున్న సంగతి తెలిసిందే. అయితే ఎన్నికల తర్వాత అల్లు మెగా ఫ్యామిలీ కలిసి ఎక్కడా కనిపించలేదు. అప్పటి నుంచి ఇప్పటి వరకు పవన్ కళ్యాణ్ అల్లు అర్జున్ కలిసినట్లే లేరు. తాజాగా అల్లు అర్జున్ పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్లి మరీ కలిశారని సోషల్ మీడియాలో ఓ రేంజ్లో వార్తలు వినిపిస్తున్నాయి. ఇది ఇండస్ట్రీలో కూడా హాట్ టాపిక్గా మారింది. ఈ మధ్య ఎప్పుడూ కలిసి మాట్లాడుకున్నది లేదు. కానీ ఇప్పుడు సడన్ గా అల్లు అర్జున్ పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్లి మరీ కలవడం వెనుక ఏదైనా రహస్యముందా? అల్లు అర్జున్ వెనక్కి తగ్గాడా? వీరిద్దరి కలయిక వెనుక కుటుంబాల మధ్య జరుగుతున్న గొడవలకి ఫుల్ స్టాప్ పెట్టే అవకాశాలు ఉన్నాయా? ఇలాంటి ప్రశ్నలు సోషల్ మీడియాలో వినిపిస్తున్నాయి. మరి వీరిద్దరూ ఎందుకు కలిశారో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. పవన్ కళ్యాణ్ చిన్న కొడుకు మార్క్ శంకర్ ఇటీవల అగ్ని ప్రమాదానికి గురైన సంగతి తెలిసిందే. అతను కోలుకొని తిరిగి హైదరాబాద్ కు వచ్చేశారు. అయితే ప్రముఖులు, మెగా కుటుంబ సభ్యులు అతన్ని చూడటానికి ఇంటికి వెళ్తున్నారు. ఈ క్రమంలో తాజాగా అల్లు అర్జున్ కూడా పవన్ కళ్యాణ్ ఫ్యామిలీని కలిశారట. హైదరాబాద్లోని నివాసంలో సోమవారం రాత్రి అల్లు అర్జున్ ఆయన భార్య స్నేహారెడ్డి వెళ్లి పరామర్శించారట. పవన్ కొడుకు మార్క్ శంకర్ ఆరోగ్యం గురించి ఆరా తీశారట. దీంతో ఇప్పుడు పవన్ అల్లు అర్జున్ మధ్య వివాదాలు సమసిపోయినట్టే అనే మాట వినిపిస్తుంది. అయితే ఇదంతా మీడియాకి తెలియకుండా రహస్యంగా జరగడం ఆశ్చర్యపరుస్తుంది. ఇక పవన్ కళ్యాణ్ అల్లు అర్జున్ కలవడం అనేది రెండు తెలుగు రాష్ట్రాల్లో పెద్ద సంచలన విషయం. ఏడాది కాలంగా వీరి మధ్య గొడవలు, మనస్పర్ధలు ఉన్న నేపథ్యంలో వీరు కలవడం చర్చనీయాంశమైన విషయం. కానీ బయటకు తెలియకుండా ఉండేందుకు రహస్యంగా కలిసినట్టు తెలుస్తుంది. ఏదో పబ్లిసిటీ స్టంట్లా కాకుండా దీన్ని రెండు కుటుంబాల రిలేషన్కే ప్రయారిటీ ఇచ్చే ఉద్దేశంతో ఈ విషయాన్ని గోప్యంగా ఉంచినట్లు తెలుస్తుంది. ఈ విషయాన్ని బన్నీ పిఆర్ టీం నిర్ధారించింది. ఎన్నికల కారణంగా విడిపోయిన వీళ్ళిద్దరినీ పవన్ కళ్యాణ్ చిన్న కొడుకు మార్క్ శంకర్ కలిపారని వార్తలు నెట్టింట వినిపిస్తున్నాయి. ఇది అటు పవన్ కళ్యాణ్ అభిమానులను ఇటు అల్లు అర్జున్ అభిమానులను ఖుషి చేస్తుంది. వీరిద్దరూ కలవడం ఇప్పుడు మెగా ఫ్యామిలీ అంతా ఒక్కటే అనే సందేశం కూడా బయటకు వెళ్తుందని చెప్పడంలో అతిశయోక్తి లేదు. ఇక అల్లు అర్జున్ ప్రస్తుతం అట్లీ డైరెక్షన్ లో సినిమా చేస్తున్నారు. ఈ సినిమా గురించి ఇటీవలే అనౌన్స్ చేసిన సంగతి తెలిసిందే.